Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇంకా శ్రీవారు నేను వచ్చేసి ఒకరోజు సిఎంఆర్కి అయితే వెళ్ళాము. ఇంకా ప్యాంట్స్ తీసుకోవటానికి. ఇదిగోండి ఎలా ఉంది అంటున్నారు. జీన్స్, కాటన్ జీన్స్ అయితే తీసుకున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చున్నాను. తను వేరే కాటన్ జీన్స్ మూడు, జీన్స్ రెండు తీసుకున్నారు. అదేంటో షేడు ఒకలాగా ఉంది అని ఇంకొకటి ట్రై చేద్దామని తీసుకువచ్చారు. ఇది ఎలా ఉంది అన్నారు. ఇదైతే ఆల్టర్నేషన్ కట్ చేయాల్సిన అవసరం లేదు అని కూడా అంటున్నారు. ఇంకా కాటన్ జీన్స్ వచ్చేసి కట్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. ఏమేమి తీసుకువచ్చాము అంటే అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. బిల్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యాయి. శ్రీవారి ప్యాంట్స్ వచ్చేసి ఫైవ్ థౌజండ్. నేను నార్మల్గా గుళ్ళో అలా ఇవ్వటానికి శారీస్ అయితే తీసుకున్నాను. ఇంకా అవిను బ్లౌజెస్ తీసుకున్నాము. అదొక పన్నెండు వందల యాభై, ఇది ఒక ఫైవ్ థౌజండ్ అయింది. చెప్పాను కదా, కాటన్ జీన్స్ వచ్చేసి త్రీ, ఈ కలర్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప వీడియో షూట్ చేస్తుంది. మళ్ళీ స్టాండ్ పెట్టి మనవడు మనవరాలతో కుదరదని ఇంకా మేము వచ్చేసి బెడ్రూమ్లో వీడియో అనేది తీస్తున్నాము. ఈ మూడు వచ్చేసి కాటన్ జీన్స్. జీన్స్ కూడా ఇంకో రెండు తీసుకున్నారన్నాను కదా. ఇంకా ఆల్టరేషన్ చేసి వచ్చాము, కొంచెం లేట్ అయింది అక్కడ అని అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి జీన్స్ అయితే ఈసారి కలర్స్ అనేది చేంజ్ చేశారు. ఎప్పుడు బ్లూ బ్లాక్ అన్నట్టే ఉండేది. పిల్లలు కూడా బాగున్నాయి ఈసారి మార్పు చేశారు అన్నారు. ఇంకా అవి వచ్చేసి ఫైవ్. ఇంకా చెప్పాను కదా శారీస్ తీసుకున్నాను అని. మనం అమ్మవారికి బ్లౌజ్ ఇచ్చే కంటే ఈ విధంగా శారీస్ అయితే ఇస్తే బాగుంటుందని ఇంకా ఇలాగైతే తీసుకున్నాను. తక్కువలో ఫోర్ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు వెళ్ళినా బ్లౌజెస్ కూడా తీసుకొస్తూ ఉంటాను. ఇదిగోండి ఇది మీటరు పీసెస్.
ఇంకా అవి కూడా డైలీ వేర్ శారీస్ మీదకి కొన్ని బ్లౌజెస్ టైట్ అయిపోయినా అని బ్లౌజెస్ తెచ్చాను. వాళ్ళు క్యాలెండరీ మామూలే కదా ఇస్తారు. అలాగే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ గిఫ్ట్ అనేది ఇచ్చారు. బాగానే ఉంది. ఇదిగోండి, వస్తూ వస్తూ సిరి స్వగృహాలో చెక్కలు అలాగే జీడిపప్పు పాకం తీసుకొచ్చాము. జీడిపప్పు ముందుగా ఆర్డర్ ఇస్తే మొత్తం ఒకటే వస్తుందంట, లేకపోతే ఈ విధంగా పీసెస్గా ఇస్తారంట. ఇదిగోండి, ఇదే బాగుంది కదా, ఎవరికి వాళ్ళు అలా తీసుకుని తినేలాగా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.